MS99TV కి స్వాగతం.
ఏదైనా ఒక సంస్థ స్థాపించి అందరి ఆదరాభిమానాలు పొందడంతో పాటు విజయ పథంలో ముందుకు సాగాలంటే అది ఆచరణలో సాధ్యం కానిదని, అలాంటి అసాధ్యాన్ని సుసాధ్యం చేసి తమ సంస్థ రీబోర్న్ ఫిట్నెస్ స్టూడియోను మూడో వసంతంలోకి అడుగుపెట్టడాన్ని నిర్వాహకులు సుమంత్ కుమార్ను పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్ ప్రత్యేకంగా అభినందించారు. స్థానిక వెంకటరమణ కాలనీలోని రీబార్న్ ఫిట్నెస్ స్టూడియో వార్షికోత్సవ కార్యక్రమానికి మంత్రి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అనంతరం మంత్రి జిమ్ చేస్తూ తన సంతోషం వ్యక్తం చేశారు. అనంతరం సుమంత్ కుమార్ కుటుంబ సభ్యులు మంత్రికి శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రతిమను అందజేసి ఘనంగా సత్కరించి సన్మానించారు.
ముందుగా రీబార్న్ థర్డ్ యానివర్సరీ సెలబ్రేషన్స్ జరుపుకుంటున్న మీ అందరికీ, సుమంత్కి, సుమంతే కదా, తర్వాత సుంకన్న గారికి, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా అందరూ వచ్చారు. Not just their family members, ఇక్కడ వచ్చిన వాళ్ళంతా కూడా వాళ్ళని ఫ్యామిలీగా ట్రీట్ చేస్తారు. That is the speciality of Reborn, and I'm so happy అండి. ఒక ఆర్గనైజేషన్ రన్ చేసి 3 ఇయర్స్ సక్సెస్ఫుల్ గా కావడం అంటే ఆషామాషి కాదండి. చాలా మందికి చాలా ఈజీ అనుకుంటారు, but it is very difficult. ఒక ఆర్గనైజేషన్ ని రన్ చేసి సక్సెస్ మోడ్ లో పెట్టడం, ప్రాఫిటబుల్ చేయడం అనేది దాని వెనుక చాలా కృషి ఉంటుంది. సో సుమంత్ గారికి, వాళ్ళ మిత్రులకి, ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ప్రత్యేకించి ధన్యవాదాలు తెలుపుతున్నా. సో మనకేమంటే చాలా మందికి ముందుండ ఒకటే కనిపిస్తుంటుంది, బట్ దాని వెనుక కృషి చాలా మందికి అర్థం కాదు. నాకు తెలిసి కర్నూలులో చాలా మంది చాలా జిమ్స్ పెట్టడం జరిగింది. జిమ్స్ పెట్టారు, వచ్చారు, పోయారు. బట్ లాంగ్ టర్మ్ గా సక్సెస్ అయ్యి కంటిన్యూ చేయడం అనేది it's not so easy అండి.
ఎస్పెషలీ ఇక్కడ నేను కొన్ని మాటలు విన్నాను. స్పెషల్గా trainers plays a very important role. And ఈరోజు ట్రైనర్స్ దొరకడం ఒక ఎత్తు అయితే, వాళ్ళు సెలెక్ట్ చేసి వాళ్ళని కంటిన్యూ చేయించుకోవడం కూడా ఒక పెద్ద గగనం ఉన్నట్లు ఉంటుంది. ఎందుకంటే ఇక్కడికి వస్తారు, చాలా చోట్ల ట్రైన్ అయి ఉంటారు, వాళ్ళ పేరు వచ్చిందంటే ఓన్గా జిమ్ కన్నా పోయేది ఉంటుంది, లేకపోతే ఓన్గా వెళ్ళిపోవాలని ఆలోచిస్తుంటారు. అట్లా కాకుండా లాంగ్ టర్మ్లో ఉంటూ కొనసాగుతూ ఇక్కడ వాళ్ళతో పాటు కంటిన్యూ అవుతున్న దానికి సో గ్రేట్ అండి. So I think Sumanth is taking care very well with all their trainers. అందుకనే అంత లాంగ్ టర్మ్గా కంటిన్యూ అవుతున్నారు. సో ఆయనకు నిజంగా ప్రత్యేకించి ధన్యవాదాలు తెలుపుతున్నా. ఇకపోతే నా మిత్రుడు సుబ్బారెడ్డి, my very close friend, చిన్నప్పటి నుంచి ఫ్రెండ్. ఆయన 50s reach అయినా సుబ్బారెడ్డి? మేము ఇంకా రీచ్ కాలే, మేమంతా 50s కనిపించము ఫార్చునేట్లీ. ఎందుకంటే we give lot of importance to fitness అనుకోండి, ఫుడ్ హ్యాబిట్స్ అనుకోండి. అందుకనే చాలా మంది, నా కూతురికి పెళ్లి కార్డు పంపిస్తే అందరు స్టన్ అయినారు అనమాట సెక్రటరేట్లో. సార్కి కూతురు అంత పెద్ద వయసు ఉండే వాళ్ళు ఉన్నారా, అసలు ఆయన పెళ్ళ వాళ్ళ సిస్టర్ పెళ్ళ అంటుండ్రి. అంటే I'm not over ready, but I'm just trying to tell those who don't concentrate on their body, sometimes the 20లో ఉన్న, 20స్లో ఉండే వాళ్ళు 50స్లో కూడా కనిపిస్తుంటారు. So we have to give time అండి, we have to give time, 45 minutes at least for their body. మనం ఎన్ని పనులు ఉన్నా ఏమున్నా we have to give that importance and we have to take. మన బాడీ మన బాగుంటే ఒక పదింతలు ఇంకా బాగా చేయగలుగుతాం. That's very important. So మనం ఈ బిజీ వరల్డ్లో చాలా మంది ఏమనుకుంటారు అంటే నేను చాలా కష్టపడేస్తున్నాము, so things will go on అని. బట్ ఫిట్నెస్, బాడీని మెయింటైన్ చేయడం కూడా చాలా ఇంపార్టెంట్. లాంగ్ టర్మ్లో చాలా ఎఫెక్ట్ అయ్యేదానికి అవకాశాలు ఉంటాయి. సో మీ ఫ్రెండ్స్, మిత్రులు ఎవరైతే they think only studies is important or other things are important, వాళ్ళని మోటివేట్ చేయాల్సిందిగా నేను అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా. సుబ్బారెడ్డిని చూసి రీబార్న్ దాంట్లో దాదాపు 50 మంది చేరినారంట. ఆయన రీల్స్ రెగ్యులర్గా పెడుతుంటాడు. In a way I also got motivated. ఎందుకంటే last maybe 3 years, close to 3 years అనుకోండి, నాకు మెనిస్కల్ టేర్ అయిన తర్వాత అదొక రీజన్ పెట్టుకొని I couldn't do any exercises కానీ ఏది కూడా. సో ఈ మధ్యనే నేను కూడా ఒక పర్సనల్ ట్రైనర్ ఎతికి ఎతికి ఓ పర్సనల్ ట్రైనర్ పెట్టుకుని ఎక్కడ పోయినా నాతో పాటు ఉండాలా, నేను ఫుడ్ తినేది గమనించాలా. So whatever it is, time ఇస్తేనే దానిపైన If you are fit, you can do much better. అందుకనే ఈ మధ్య మీరు చంద్రబాబు గారు కూడా యోగాంధ్ర ఏదో రికార్డ్స్ చేయాలని కానీ అవేర్నెస్ తీసుకోపోవాలా ప్రజల్లో బాగా deep roots, like yoga is so important, not just that, but something or other physical activities అనేది ఉండాలనే దానికి అంత ఇంపార్టెన్స్ ఇచ్చి అంతమంది లక్షల మందితో యోగా డే రోజు చేయడం జరిగింది, ఇంటర్నేషనల్ యోగా డే రోజు. సో ఈ గవర్నమెంట్ లో we give utmost importance for everything అండి. సో I'm so happy ఈ రోజు మీతో పాల్గొంటున్నందుకు 3 ఇయర్స్ యానివర్సరీ సెలబ్రేషన్స్ లో. ముందు కూడా ఇంకా సుమంత్ ఇదే కాకుండా ఇంకా Reborn maybe all over Rayalaseema, all over district లో కూడా సక్సెస్ కావాలని ఆశిస్తూ, అలాగే నా సైడ్ నుంచి ఒక రిక్వెస్ట్ ఏమంటే, who are fitness ఉండి లేకపోతే స్పోర్ట్స్ పైన ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళందరూ కూడా మనం ఏదో ఒకటి అవేర్నెస్ తెచ్చేకి కర్నూలులో something or other I will work out with my corporation people. ఒక awareness every now and then ఏదో ఒకటి మంత్లీ ఒక ప్రోగ్రామ్ చేస్తూ మన ప్రజల్లో తీసుకోపోతే బాగా ఇంకా ఎవరైతే they think other things are important in life, not their fitness అనే వాళ్ళకి ఒక స్ఫూర్తిగా ఉండాలని చెప్పి I will start thinking about it. And me support మీరు, ఎందుకంటే చాలా మంది లైన్ లో ఉండేవాళ్ళు కాబట్టి మీరు కూడా ఐడియాస్ ఇచ్చి ఏదైనా చెప్తే we will work towards it. And lot of things are happening అండి కర్నూలులో. ఖచ్చితంగా నేను చెప్తున్నా, వచ్చే 4 ఇయర్స్ లో కర్నూలు రూపురేఖలు మారుతాయి. Will get lot of industries, lot of job opportunities. అందరు అంటుంటారు IT companies ఎందుకు తేలేరని. IT companies ఒక్కటి not so easy to get because we don't have that kind of ecosystem and we're very close to Hyderabad. So Hyderabad దగ్గర ఉన్నప్పుడు కర్నూలుకి అనేది ప్రయారిటీ ఉండదు. So they will expect them to start in Hyderabad or Vizag అట్లా. ఎందుకంటే వైజాగ్కే తెచ్చేకి ఎంతో కష్టపడుతున్నారు లోకేష్ గారు. So getting IT companies is one difficult task, but other things will happen, lot of things will be there. Me ideas, me things కూడా ఎప్పుడైనా ఉన్నా చెప్పండి, we will take it forward. And once again, congratulations and all the best to Reborn family అండి. Thank you. జై హింద్.
Hi everyone, I'm C. Suman Kumar from Reborn Fitness Studio. I'm founder and managing director. Actually, the situation వచ్చేసి July 10th, third anniversary Reborn Fitness Studio. It's been almost 3 years. ఈరోజు మనకి చీఫ్ గెస్ట్ గా శ్రీ టీజీ భరత్ గారు వచ్చారు. ఈరోజు సార్ వచ్చి మాకు ఫిట్నెస్ గురించి, ఎవ్రీథింగ్ గురించి చాలా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఆయన మా యూత్ కి ఒక సచ్ అన్ ఇన్స్పిరేషన్. ఈరోజు ఆయన వచ్చినందుకు we are so happy. And Reborn Fitness Studio అనేది ఆల్మోస్ట్ 3 ఇయర్స్ అయింది. మనము ఆల్మోస్ట్ 3 ఇయర్స్ లోపల 2000 క్లయింట్స్ కి ట్రైన్ చేసి ఉంటాము.
మన దగ్గర సర్టిఫైడ్ ట్రైనర్స్ ఉంటారు కాబట్టి ఎప్పుడు ఏ క్లయింట్ ఏ ఇబ్బంది పడలేదు, ఏ ఇంజురీ రాలేదు బై గాడ్ గ్రేస్ అండ్ మన ట్రైనర్స్ టాలెంట్ వల్ల. They are certified, like they know everything, like anatomy, exercise, muscle to muscle, everything వాళ్ళు ట్రైన్ అయ్యి వచ్చి ఉంటారు. దానివల్ల మనది ఇంత 3 years almost successful run అయింది. And our team Reborn Fitness Studio, మా టీం కూడా ఒక కోర్ అనేది. ఇట్లా మన ట్రైనర్స్, మా టీం అంటే దీనికంటే important our clients. They are most important and they are most part of the gym. Like వాళ్ళు ఎవ్రీథింగ్ మాకు ఏం కావాలన్నా ఇబ్బంది పడకుండా they asked everything. వాళ్ళు కూడా ఎక్సర్సైజ్ గురించి నాలెడ్జ్ నేర్చుకున్నారు. అండ్ రీబార్న్ ఫిట్నెస్ స్టూడియో గురించి వచ్చేసరికి, it's the Rayalaseema most largest fitness studio with high end equipment, around 6,000 SFT లో ఉంటది. లైక్ ఒక వన్ అవర్ లో ఒక 30 clients, 60 clients, 70 clients ఉన్న ఎక్కువ క్లయింట్స్ ఉన్నట్టు అనిపించదు. అండ్ ఇంకోటి మన దాంట్లో స్పెషల్ అంటే we have female trainer, certified female trainer. ఈ ఆల్మోస్ట్ ఈ కర్నూలు కానీ రాయలసీమలో కానీ సర్టిఫైడ్ ఫీమేల్ ట్రైనర్ లేరు, ట్రైనర్స్ ఉంటారు తప్ప. మా దాంట్లో సర్టిఫైడ్ ఫీమేల్ ట్రైనర్ ఉంది కాబట్టి ఇప్పుడు మహిళలకు కానీ, లేడీస్ కానీ, చిన్నపిల్లలకు కానీ ఏమి ఇబ్బంది లేకుండా వచ్చి వర్కౌట్ చేస్తున్నారు, లైక్ ట్రైనింగ్ తీసుకుంటున్నారు. అండ్ ఇంకోటి మన దగ్గరికి వచ్చేసి జుంబా స్టూడియో ఉంది, రాజేష్ అనేది, అతను కూడా సర్టిఫైడ్. ఆల్మోస్ట్ అందరు ట్రైనర్స్ సర్టిఫైడ్. కాబట్టి మేము మా ఫిట్నెస్ స్టూడియో నుంచి లైక్ ఫిట్నెస్ అనేది ప్రతి వ్యక్తికి ఒక లైఫ్ స్టైల్ లెక్క మార్చేస్తున్నాము. లైక్ ఫిట్నెస్ ఇంపార్టెంట్ ఏంటి, హెల్త్ ఎట్లా చేంజ్ అయిపోతుంది అన్నట్టు చేంజ్ చేసేస్తున్నాము. లైక్ ఈ కల్చర్ మారాలా. లైక్ ఫారిన్ కంట్రీస్ లోకి వచ్చేసరికి ఆల్మోస్ట్ 90% మంది ఫిట్ ఉంటారు. ఇది ఎందుకంటే వాళ్ళకి ఫిట్నెస్ నాలెడ్జ్ తెలుసు, లైక్ ఫుడ్ గురించి తెలుసు. ఈ కల్చర్ మన దగ్గర లేదు. ఎవ్రీథింగ్ ఏది తిన్నా ఓకే, కడుపుకి అన్నం తిన్నామా, మనం లావ్ అవుతున్నామా, లేకుంటే ప్రోటీన్ తీసుకున్నామా, ఇవి మనకి లేదు ఇవంతా. లైక్ మనము అది గైడ్ చేస్తున్నాం. లైక్ ఎంత క్వాంటిటీ తినాలా, రేపు పొద్దున ఆఫ్టర్ 50, 60 వస్తే స్ట్రాంగ్ ఉండాలంటే, ఎంత ఫిట్ గా ఉండాలంటే ఏం చేయాలి, ఇప్పుడే ఎప్పటి నుంచి స్టార్ట్ చేయాలి ఫిట్నెస్ అనేది మనం ఈ డెవలప్ చేయడానికి మనం చాలా కష్టపడుతున్నాము. లైక్ ఇప్పుడు 3 ఇయర్స్ అయింది, ఇంకా 3 ఇయర్స్ కానీ ఇంకా 10 ఇయర్స్ కానీ మేము ఈ ఫిట్నెస్ అయితే ఇంప్రూవ్మెంట్ చేస్తూనే ఉంటాము. లైక్ ఎవ్రీథింగ్ టీచ్ చేస్తూనే ఉంటాం. ఓకే, నా పేరు C Sumanth Kumar, managing director and founder of Reborn Fitness Studio.